Nellore జిల్లా SP Krishna Kant IPS Umesh Chandra సమావేశ మందిరంలో విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ అంతర్రాష్ట్ర మోటార్ సైకిల్ దొంగతనం చేస్తున్న ముఠా సభ్యులు నలుగురిని అదుపులోకి తీసుకున్నామని, వారి నుంచి యాభై ఆరు మోటార్ సైకిల్స్ లను రికవరీ చేయడం జరిగిందని, వాహనదారులు కూడా తమ బైక్ల తాళాలు చెక్ చేసుకుంటూ సరైన భద్రత ఉన్న చోట పార్కింగ్ చేసుకోవాలని సూచించారు. ఈ కార్యక్రమంలో Additional SP, DSPలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. సో ఈరోజు మనము ఈ మోటార్ సైకిళ్ళకు సంబంధించి ఆ, ఈరోజు press meet మనం పె- ఆ, పెట్టడం జరిగింది. ఆ, అంతర్రాష్ట్ర ముఠా ఏదైతే ఆ, చాలా ఏళ్ళ నుంచి Motorcycle Theft చేస్తూ అలా ట్వంటీ ట్వంటీ వన్ నుంచి వీళ్ళు యాక్చువల్గా మనకు అందుబాటులో లేరు. సో ఈ కేసులు ఏవైతే మనం దాదాపు ఫిఫ్టీ సిక్స్ బైక్స్ మనం రికవర్ చేయడం జరిగింది. దీంట్లో నలుగురు ముద్దాయిలు, నలుగురు కూడా మనకు కావలి సబ్ డివిజన్కి సంబంధించి అల్లూరు మండలానికి సంబంధించిన వాళ్ళే. వీళ్ళందరి మీద కూడా ఇంతకుముందు కేసులు ఉన్నాయి. మోస్ట్ ఆఫ్ the cases కూడా ఈ బైక్ థెఫ్ట్ కి సంబంధించిన కేసులు ఉన్నాయి. రెండు వేల ఇరవై ఒకటి నుంచి వీళ్ళు యాక్చువల్గా మనకు ఆ పోలీసులకి అందుబాటులో లేకుండా ఉన్నారు. బట్ రీసెంట్ గా మనకు సిసిఎస్ టీము, తర్వాత కొడవలూరు పోలీస్ వాళ్ళు కలిసి దాదాపు యాభై ఆరు బైకుల్ని మనము రికవర్ చేయడం జరిగింది. ఈ యాభై ఆరు బైకుల్లో so almost thirty lakhs worth ఉంటుంది మనకి బైక్స్ వర్త్. దీంట్లో మనకు డిఫరెంట్ డిఫరెంట్ డిస్ట్రిక్ట్ సంబంధించి, మన Nellore డిస్టిక్ సంబంధించి ఇరవై నాలుగు, తిరుపతికి సంబంధించి ఇరవై ఒకటి, ప్రకాశం ఎనిమిది, బాపట్ల ఒకటి, కడప ఒకటి, తూర్పుగోదావరి జిల్లా ఒకటి. దీనికి సంబంధించిన డిస్ట్రిక్ట్స్ లో వీళ్ళు ఈ బైక్ థెఫ్ట్స్ చేయడం జరిగింది. లాస్ట్ ఆల్మోస్ట్ మనం టెన్ డేస్ నుంచి ప్రాపర్ ఎఫర్ట్స్, ప్రాపర్ గా మనము ఫాలోఅప్ చేసుకొని, ఇన్వెస్టిగేషన్ సంబంధించి కూడా ఎప్పటికప్పుడు మనము అదర్ డిస్ట్రిక్ట్స్ వాళ్ళతో కోఆర్డినేషన్ చేసుకొని, సో ఏది ఒక్క బైక్ కూడా మిస్ కాకోకున్నట్టుగా ఆ ముద్దాయిల్ని తరోగా ఇంట్రాగేషన్ చేసి, ప్రతి ఒక్కటి వాళ్ళతో ఏదైతే వాళ్ళు దొంగతనం చేసి ప్రతి ఒక్క బైక్ మన హ్యాండ్ ఓవర్కి వచ్చేటట్లుగా మనకు ఇంట్రాగేషన్ చేయడం జరిగింది. దీంట్లో ముఖ్యంగా సిసిఎస్ సిఐ గారు వన్ అండ్ టూ, తర్వాత వాళ్ళ టీము, దాని తర్వాత కొడవలూరు సిఐ వాళ్ళ టీం అందరూ కలిసి ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మనకు దాదాపు ఫిఫ్టీ సిక్స్ బైక్స్ మనం ఈరోజు రికవర్ చేయడం జరిగింది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ వాళ్ళ టీం అందరికీ మన డిపార్ట్మెంట్ తరఫున వాళ్ళకి మేము ధన్యవాదాలు తెలుపుతున్నాము. ఎందుకంటే మీ అందరికి తెలుసు, సో బైక్ ఎంత కొంతమంది ఈఎంఐ ద్వారా కొనుక్కోవడం కానీ ఇలా చేస్తూ ఉంటారు. సో ప్రతి ఒక్కటి అట్లీస్ట్ మనకు మిడిల్ క్లాస్ ఫ్యామిలీస్కి, తర్వాత వాళ్ళందరికీ ఏంటంటే బైకే మెయిన్ ఆధారము. ఏదైనా కూడా వారు వర్క్ పోవడానికి కానీ దీనికి సంబంధించి. సో కష్టపడి హార్డ్ ఎర్న్ అంతా కొన్న తర్వాత బైక్ పోతే, సో వాళ్ళ ఫ్యామిలీస్ ఎలా ఎఫెక్ట్ అయితే, కొంతమంది ఓన్లీ బైకుల ద్వారానే వెళ్ళేసి వర్క్ చూసుకొని వచ్చే వాళ్ళు కూడా ఉంటారు. సో వాళ్ళందరికీ ఈ రోజు మనము ఈ బైక్స్ అని వాళ్ళకు అప్పచెప్పడం జరుగుతుంది, ఎవరైతే ఈ బైక్స్ పోగొట్టుకున్నారో.
ఆ, తర్వాత మా సైడ్ నుంచి రిక్వెస్ట్ ఏంటంటే ప్రజలకి, సో మీరు బైక్స్ సంబంధించి కొన్ని కొన్నిసార్లు ఏమవుతుందంటే ఆ బైక్స్ మన తాళం ఏదైతే ఉంటుందో అది నార్మల్ గా బాగా కరిగిపోయి కూడా నార్మల్ ఏది పెట్టినా కూడా ఓపెన్ అయినా కూడా మనం దాన్ని అలాగే వాడుతూ ఉంటాం. సో మన సైడ్ నుంచి కూడా మనం రెస్పాన్సిబిలిటీ తీసుకోవాలి. ఆ, ఎక్కడ అన్నోన్ ప్లేసెస్ లో పెట్టి వెళ్ళడం కానీ ఇట్లాంటివన్నీ మనం ఏదైనా మన సైడ్ నుంచి కూడా రెస్పాన్సిబిలిటీ తీసుకుంటే ఇలాంటివి జరగకుండా ఉంటాయి. సో ఇప్పుడు ఎవరైతే ముద్దాయిలు ఉన్నారో వాళ్ళు నెక్స్ట్ మనం ఈరోజు అరెస్ట్ చేసిన తర్వాత కూడా కమింగ్ డేస్ లో కూడా ఎవరైతే జైల్ రిలీజ్ అఫెండర్స్ ఉన్నారో వాళ్ళని కూడా మనం యాక్చువల్ గా మానిటర్ చేస్తున్నాం. ఏదైనా ప్రాపర్టీ అఫెన్స్ సంబంధించి కానీ ఇలాంటి అఫెన్స్ లో అరెస్ట్ అయ్యి ఆల్రెడీ లోపల ఉండి మరి బయటకు వస్తున్నప్పుడు వాళ్ళ మూవ్మెంట్ కూడా మనం సర్వైలెన్స్ చేస్తున్నాం. సో వన్స్ అగైన్ టీం అందరికీ నా సైడ్ నుంచి కంగ్రాచులేషన్, thanks.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.